విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. సువర్చలా సమేత ప్రసన్నాంజనేయ స్వామి దేవతాం ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. అణిమాది అష్టసిద్ధిదేవతాయై నమః. అణిమాది అష్టసిద్ధిమావాహయామి. అణిమాది అష్టసిద్ధిదేవతాం ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. అణిమాది అష్టసిద్ధిదేవతాం ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం కశ్యపోద్రర్భరద్వాజ విశ్వామిత్రోధ గౌతమః వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తైతే మహర్షయः సాంగసపరివార శ్రీ అనసూయాదేవి సహిత అత్రి అనసూయ దేవతాం ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. స్థాపనానంతరం ఇదం అర్ఘ్యం ఇదం పాద్యమిదమాచమనీయం సకలారాధనైః స్వర్చితమస్తు. ఆవాహిత సర్వదేవతాభ్యో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. స్థాపనానంతరం ఇదం అర్ఘ్యమిదం పాద్యమిదమాచమనీయం సకలారాధనైః స్వర్చితమస్తు. అందరూ కూడా నమస్కారం చేసి చెప్పండి. కాబట్టి ఆయనకి స్మర్తృగామి సనోవతు అని పేరు. ఇట్లా ఆ యొక్క మహర్షులంతా కూడా ఆ యొక్క స్వామివారి విశిష్ట వైభవాన్నంతా కూడా తెలుసుకుని ఈ యొక్క పూర్వకాలం నుంచి కూడా ఈ యొక్క స్వామిని ఆరాధిస్తూ ఉన్నారు కనుక అందరూ కూడా ఆ యొక్క స్వామిని ఆరాధించండి అని చెప్పి సహ్యాద్రి పర్వత ప్రాంతానికి పంపించారట. ఇట్లా ఆ యొక్క మహర్షులంతా కూడా బయలుదేరి సహ్యాద్రి పర్వత ప్రాంతానికి వెళ్ళి అక్కడున్నటువంటి స్వామివారికి నమస్కారం చేసి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడివి, ఆది మధ్యాంతరహితుడివి, చతుర్దశ భువనాధీశ్వరుడైనటువంటి నీకు ఆ యొక్క అనఘామ్మవారినిచ్చి వివాహం చేయదలిచాం అని అడిగారట. అనఘ అంటే అఘము అంటే పాపము, అనఘ అంటే పాపాన్ని నివారించున్నది, ఐశ్వర్యాన్ని ఇచ్చున్నది అని అర్థం. అందువల్ల ఆ యొక్క అమ్మవారు మహాలక్ష్మీ స్వరూపంగా ఉద్భవించింది కనుక ఆ యొక్క అమ్మవారిని మీకు ఇచ్చి వివాహం చేయదలిచాం అని మహర్షులంతా కూడా ఆ యొక్క స్వామివారికి చెప్పారట. ఇట్లా ఆ యొక్క స్వామివారు వచ్చిన తర్వాత మహర్షులంతా కూడా అయ్యా మరి స్వామివారి గుణగణాలేమిటి, ఆయన తండ్రి గారు, తాతగారు, ముత్తాతగారు ఎక్కడుంటారు, ఏం చేస్తూ ఉంటారు, ఇవన్నీ కూడా అడిగేసరికి ఆ యొక్క స్వామివారి గురించి మహర్షులంతా కూడా ఈ విధంగా చెప్తూ ఉన్నారు. అయ్యా పూర్వకాలంలో బ్రహ్మాది దేవతల బ్రహ్మ సృష్టి పూర్వం ముందే ఈ యొక్క దత్తాత్రేయ స్వామి అవతారం ఉద్భవించింది. అప్పటి నుంచి కూడా తదంచెలుగా వస్తూ ఉన్నాయి కానీ అవతారాలు ఏ అవతారానికి కూడా ఆ యొక్క నిర్యాణం లేదు. అందువల్లనే గాణగాపూర్లో ఆ యొక్క స్వామివారి పాదుకలు ఉంటాయి. అట్లనే పిఠాపురంలో కూడా పాదుకలే ఉంటాయి. ఏ దేవుడైనా అవతారం చాలించాడు కానీ ఈ దేవుడు మాత్రం అవతారం అంతే ఉంది ఇప్పటిదాకా. అట్లా తదంశలుగా స్వామివారు ఉద్భవిస్తూ ఉన్నాడు. ఎక్కడుంటారయ్యా స్వామివారు అంటే ప్రాతః గంగా స్నానం, ప్రాతకాలంలో కాశీలో గంగలో స్నానం చేస్తారట. తిలకం పండరిపురే, పండరిపురంలో తిలకం పెట్టుకుంటారట. తిలకం పండరిపురే. మాధ్య పిఠాపురే భుజి, పిఠాపురంలో భిక్ష చేస్తారట. మా నిద్ర మాహూర్ పట్టనే, మాహూర్ ఘట్ అనే కొండ మీద స్వామివారు ఇప్పటికీ కూడా ఆ యొక్క రాత్రివేళ పుష్పాలన్నీ వేసి ఉంచితే ఆ యొక్క స్వామివారు వచ్చి అక్కడ నిద్ర చేసి పొద్దున్నే వెళతారు అని ఆర్యోక్తి. అట్లాగే ఆ యొక్క స్వామి ఆ పుష్పాలు కూడా నలిగి ఉంటాయట స్వామివారు నిద్రపోయినప్పుడు. ఇట్లా ఇంకా ఎక్కడుంటారయ్యా అంటే నిత్యము సన్నిహిత. ఎప్పుడు ఏ భక్తుడైతే భక్తితో ఆరాధిస్తాడో వారి కోరికలు తీర్చడానికి ఎక్కడో ఉంటే అక్కడి నుంచి రావటం ఇబ్బంది అవుతుందని వెనకాలే ఉంటారట స్వామివారు. నిత్యము సన్నిహిత, ఎప్పుడు అడుగుతాడా ఇద్దామనే ఆలోచనలో ఉంటారట స్వామివారు. కనుకనే ఆ యొక్క గురుస్వరూపంగా ఉద్భవించి మానవుడు అనేవాడు కలియుగమందు గురు ఆరాధన వల్ల సమస్త సంచిత పాపాలంటే పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు, ఈ జన్మలో జ్ఞానతో అజ్ఞానంతో చేసినటువంటి పాపాలన్నీ కూడా నివృత్తి చేయడానికి, సర్వ కర్మ బంధాలు కూడా విముక్తి చెందడానికి ఈ యొక్క గురు ఆరాధన ఎంతో ముఖ్యము అని చెప్పి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా ఉద్భవించినటువంటి ఆ యొక్క స్వామిని భక్తులంతా కూడా ఆరాధిస్తూ ఉన్నారు. కనుక మీరు కూడా ఆ యొక్క స్వామిని ఆరాధించండి అని చెప్పి నారదులు ఆ యొక్క మహర్షులందరికీ కూడా ఆ యొక్క స్వామివారి విశిష్ట వైభవం అంతా కూడా చెప్పి, అయ్యా మరి లోక కళ్యాణార్థమై ఆ యొక్క అమ్మవారిని వివాహం చేసుకోవలసిందిగా కోరుతున్నాము అని అడిగారట. అడిగితే అయ్యా మరి స్వామివారి గోత్రం ఏమిటి అని చతుర్దశ భువనాధీశ్వరస్య ప్రసుగ్మంతాధియసానస్య సక్షణి వరేభిర్వరాగం అభిప్రతీదత అస్మాకమింద్ర ఉభయం జుజోషతి యత్ సౌమ్యస్యాంధతో బోధతి అనుక్షరా అజవసంతు.